Hi friends, welcome to my channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మడత కాజా. పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా ఉండే ఈ మడత కాజాను ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని pinch of salt, half tablespoon వంట soda, one tablespoon oil add చేసుకొని పిండి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. One tablespoon oil add చేసి రెండు నిమిషాలు పిండి మొత్తాన్ని ట్యాప్ చేస్తూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి వన్ కప్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. చక్కెర మొత్తం మునిగేంత వరకు నీళ్ళని యాడ్ చేసుకొని మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ చక్కెర మొత్తం కరగనివ్వాలి. ఏ కప్పుతో అయితే మైదాని తీసుకుంటామో అదే కప్పుతో చక్కెరను కూడా తీసుకోవాలి. ఈ విధంగా చక్కెర మొత్తం కరిగిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా లేత తీగ పాకం వచ్చేలాగా చూసుకోవాలి. ఈ విధంగా లేత తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆపుకొని వన్ టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం యాడ్ చేయడం వల్ల పాకం అనేది గట్టిపడకుండా ఉంటుంది. ముందుగా కలిపి పెట్టుకున్న మైదా మిశ్రమాన్ని తీసుకొని సగం ముద్దను తీసుకోవాలి. పొడి పిండిని చల్లుకుంటూ మైదా ముద్దని స్ప్రెడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో పొడి పిండిని చల్లుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలి. కింద అంటుకోకుండా ఎంత వీలైతే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ని అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత పొడి పిండిని అప్లై చేసి సైడ్స్ ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేసుకొని రేకు మధ్యలో పెట్టుకొని పొడి పిండిని చల్లుకుంటూ రేకు మొత్తాన్ని రౌండ్గా చుట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా రేకు మొత్తాన్ని రౌండ్గా చుట్టుకోవాలి. ఈ విధంగా రౌండ్గా చుట్టుకున్న తర్వాత సైడ్ ఎక్స్ట్రా ఉన్న రేకుకి వాటర్ని అప్లై చేసి రౌండ్గా చుట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్తో పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పీసును తీసుకొని వేలుతో మెల్లగా ఒత్తుకోవాలి. చపాతీ కర్రను తీసుకొని వీడియోలో చూపించిన విధంగా మెల్లగా ఒత్తుకొని కాజాల్లాగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై మరో కడాయి పెట్టుకొని ఆయిల్ను యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క కాజాను వేసుకొని కాజాలు మొత్తం ఆయిల్లో పైకి తేలేంత వరకు ఆగి కాజాలు పైకి తేలిన తర్వాత ఒక్కొక్క కాజాను తిప్పుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాజాలను డీప్ ఫ్రై చేసుకోవాలి.
అప్పుడే కాజాలు లోపల మొత్తం కాలి పొరలు పొరలుగా వస్తాయి. ఈ విధంగా కాజాలు మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న పాకంలోకి కాజాలను యాడ్ చేసుకొని కాజాలు మొత్తం పాకంలోకి మునిగేలాగా చూసుకోవాలి. ఈ విధంగా కాజాలకు పాకం మొత్తం పట్టిన తర్వాత పక్కకు తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇంట్లోనే ఎంతో ఈజీగా కాజాలు చేసుకోవచ్చు. Please like, subscribe friends.